ఓకే, ఈ రోజు మనం వచ్చేసాము Sudha handlooms కండి. ఇక్కడ నుంచి అయితే చాలా చాలా వీడియోస్ అయితే చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. అసలు ఈ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా బార్డర్ అయితే బిగ్ బార్డర్ వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఇవి కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. హోల్సేలర్స్ కి ఇంకా తగ్గించి ఇస్తారు. మనము సింగిల్ శారీ ప్రైస్ అయితే వీడియోలో చెప్తున్నాము. ఇంకొక డిజైన్ అయితే చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ శారీస్ అండి. ఇవైతే బాగా నచ్చాయి, ఎందుకంటే ఇదంతా చూడడానికి మనకి క్రష్ టైప్ లో కనిపిస్తుంది, కానీ క్రష్ కాదు. అసలు చూడడానికి అలా ఉంది, ఎంబోజ్ అవుతూ డిజైన్ అనేది ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, జకాడ్ వస్తుంది. సో వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ సిక్స్ ఎయిటీ రూపీస్ కే ఇస్తున్నారు. మీరు ఇంకా బల్క్ లో తీసుకుంటే ఇంకా కొంచెం, మరీ కాదు కొంచెం తగ్గుతుంది. మీరు హోల్సేలర్స్ అంటే ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఇంకొంచెం తగ్గించిస్తారు. వీడియోలో ఏది చూసినా మీకు బల్క్ లో తీసుకుంటే కాస్ట్ అనేది తగ్గుతుంది. సో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు Sudha handlooms, వన్ టౌన్ వినాయకుడి గుడి దాటాక నెమలి బిల్డింగ్స్ అందులో అండి. ఇప్పుడు మా దగ్గర ఉన్న ఐటమ్ ఈ ఛానల్ ద్వారా చూపించిపోతున్నాం
ఓకే, ఇక్కత్ ఫ్యాన్సీ శారీస్.
అండి. ఇక్కత్ ఫ్యాన్సీ అండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ అంతా మనకి ఇలా వస్తుంది. థ్రెడ్ వర్క్ అండి ఇదంతా.
ఓకే.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ అంతా ఇలాగే థ్రెడ్ వర్క్ వస్తుందండి. కట్ చెంగులో కూడా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బాగుందండి, చాలా బాగుంది.
దీంట్లో మన దగ్గర కలర్స్ ఉన్నాయండి.
ఆహా.
దీంట్లో కూడా టూ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది
దీనిలో కలర్స్ అండి ఇవి.
కలర్స్ అండి. ఇవి వచ్చి ఫోర్ కలర్స్ అండి దాంట్లో.
ఓకే.
దాంట్లోనే ఇది ఇంకో డిజైన్ అండి.
దీనిలో ఇవన్నీ ఫోర్ కలర్స్ అండి. దీనిలో ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ పడుతుంది.
Four eighty rupees only.
Four eighty rupees అండి.
Okay.
దాంట్లోనే ఇది పికాక్ డిజైన్ అండి.
ఆహా, ఎలిఫెంట్ వస్తుంది, రెండు వస్తాయి.
ఎలిఫెంట్ పికాక్ రెండు వస్తాయి.
ఓకే.
ఇగో
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. చక్క బార్డర్ కూడా మనకి పట్టు స్టైల్లో ఉంటుంది బార్డర్. పోచంపల్లి కదండి ఇది, పోచంపల్లి స్టైల్.
ఇగో ఈ పోచంపల్లి అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి కాంట్రాస్ట్ వచ్చేసి దాంట్లో కలర్స్ అండి ఇవి.
ఓకే. దీనిలో ఇవి కలర్స్.
దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ వచ్చి
ఓకే, దీనిలో ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా
ప్రైస్ వచ్చేసి ఫోర్ ఎయిటీ పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి ఫ్యాన్సీ అండి మనకి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనకి శారీ అంతా ఇలా వీవింగ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీ అంతా ఇలా
మొత్తం అంతా వీవింగ్ వస్తుంది.
వీవింగ్ ఉంటుంది, మొత్తం వీవింగ్ అండి.
ఇది హ్మ్.
చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి.
ఓకే. మంచి షైనింగ్ ఉందండి శారీ మొత్తం. ఇది కట్ చెంగు వస్తుంది.
ఇది వచ్చేసి కట్ చెంగు అండి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మన కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే వస్తుందో అది వస్తుందండి.
ఓకే.
హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ మిక్స్లో అండి. ఫ్రెష్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆ ప్రైస్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం మిక్స్లో తెప్పించామండి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ
వీటిలో కలర్స్ ఇవి. కలరు డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి.
డిజైన్స్ కలర్స్ రెండు చేంజ్ అవుతాయండి.
హ్మ్.
ఇవన్నీ మిక్స్లో వచ్చినాయండి మనకి.
ఓకే. హుహు. ఎంత పడతాయండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మనం ఇప్పుడు ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
Six fifty rupees only.
Six fifty rupees అండి.
అంటే ఏమైనా మిస్ప్రింట్ అలా వస్తుందా అండి?
మిస్ప్రింట్ ఏమి ఉండవండి, ఇవన్నీ ఫ్రెష్లోనే మిక్స్ మనకి.
ఏముండదా? హుహు. ఫ్రెష్లోనే మిక్స్.
అంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నవన్నీ ఇస్తారు.
ఆహా! ఓకే. బాగుందండి ఇదైతే కలరు. ఇది కూడా బాగుంది. పేస్టల్ వచ్చింది షేడ్ అయితే. వీటిలో మనకి ఇంకా డిజైన్స్ అయితే ఉంటాయండి. Only six fifty rupees.
ఇవ్వండి, ఇవన్నీ అవి
క్వాలిటీస్ కూడా బాగున్నాయండి. డిజైన్స్ అయితే ఇప్పుడు ఈ కలర్ లోనే మనకి ఈ డిజైన్ లో కలర్స్ కావాలంటే ఉండవు.
కలర్స్ కావాలంటే దొరకవండి, ఇవన్నీ సింగిల్సే ఉంటాయి.
ఓకే.
ఇంకా డిజైన్స్ కావాలన్నా ఉన్నాయండి, శాంపిల్గా చూపిస్తున్నాను.
ఆహా! ఓకే. డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. మనకి కొన్ని డిజైన్స్ మాత్రం చూపిస్తున్నారు. షాప్ ని విజిట్ చేస్తే మీకు మెంబర్ ఆఫ్ శారీస్ అయితే చూడొచ్చు. Only six fifty rupees. ఈ ఈ శారీ చూడండి, చాలా బాగుంది. ఇలా డిజైన్స్ అయితే మనకి ఇంకా రకరకాలు ఉంటాయి. Only six fifty. Next collection అండి.
ఇది కూడా ఫ్యాన్సీలోనే ఇంకో ఐటమ్ అండి. ఇది బెనారస్ వస్తుందండి.
మ్మ్.
ఇది మనకి శారీ అంతా ఇలా సిల్వర్ జరీ వస్తుందండి.
మ్మ్. ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుందండి.
మ్మ్. మ్మ్. ఓకే.
శారీ అంతా ఇలా వీవింగ్ వస్తుంది.
మ్మ్.
ఈ గుచ్చుకోవడం అలాంటివి ఏమి ఉండవు, ఇవన్నీ థ్రెడ్ వీవింగ్తోనే వస్తాయి అన్నమాట.
మ్మ్. ఓకే. మ్మ్. టోటల్ శారీ ఇలా ఉంటుందండి లుక్ అయితే. బోర్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది, కట్ చెంగు వస్తుంది కొంచెం.
ఇది వచ్చేసి కట్ చెంగు అండి.
మ్మ్. మనకి బోర్డర్ కలరే.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి ఇలా బుటా వస్తుందండి, సిల్వర్ బుటా వస్తుంది.
ఓకే. మ్మ్. మ్మ్. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
మ్మ్. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ అండి.
కలర్స్ అండి ఇవన్నీ.
మ్మ్.
ఇవి కూడా చాలా లైట్ వెయిట్గానే ఉంటాయి.
మ్మ్. కలర్ బాగుందండి. ఇవెంతండి ప్రైస్?
ఇవి వచ్చేసి మనకి సిక్స్ థర్టీ పడుతుందండి, Six thirty rupees అండి.
Six thirty rupees. Okay. మ్మ్. ఇది కూడా బాగుంది. కలర్ అయితే భలే ఉన్నాయండి. పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ లైట్ రెండు ఉన్నాయి. చాలా బాగుంది colours. Only six thirty rupees అండి. ఇవి కలర్స్ అన్నమాట.
Okay, violet colour అండి, most trending colour అసలు.
Violet colour, ఇది కూడా వైలెట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇది డార్క్, అది లైట్. ఓకే, బాగున్నాయి. ఓన్లీ సిక్స్ థర్టీ టోటల్గా ఇవి కలర్స్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మనకి కాటన్లోనే బ్రష్ పెయింట్ వస్తుందండి. ఇలా టెంపుల్ బార్డర్ వస్తుందండి మనకి.
ఓకే.
ఇలా టెంపుల్ బార్డర్ వచ్చేసి ఇదంతా హ్యాండ్ పెయింట్ అండి, బ్రష్ పెయింట్. మనకి శారీ అంతా అలాగా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీ అంతా ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే.
దీంట్లో మన దగ్గర కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా ఉంటాయండి. ఈ డిజైన్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ వచ్చి దాని మీద కూడా బ్రష్ పెయింట్ ఉంటుంది.
చిన్న డిజైన్ బాగుందండి. ఓకే.
దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ. దాంట్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి క్రాస్ డిజైన్ వస్తుంది.
ఓకే. ఇది కూడా డిఫరెంట్ ఉందండి, బాగుంది.
ఇలా క్రాస్ డిజైన్ వస్తుందండి.
ఇలా వస్తుంది. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుందా?
సేమ్ కాంట్రాస్టే వస్తుందండి దీనికి కూడా.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ అండి వాటి.
ఓకే, ఎంత అండి ఇవి ప్రైస్?
ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
Four fifty rupees. Okay, with blouse, brush print.
Four fifty rupees with blouse.
Okay, ఇవి కలర్స్.
దాంట్లో వచ్చి కలర్స్ అండి ఇవి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీ అండి. మనకి పైతానీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా గోల్డ్ సిల్వర్ జిగ్జాగ్ లైన్స్ వస్తాయి.
ఓకే.
ఈ మార్కెట్లో థౌజండ్ పైన ఉంటాయండి. ఇప్పుడు మనం ఆఫర్లో ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం అండి.
Eight fifty rupees only. Okay,
ఇది ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి శారీ అంతా ఇలా జరీ వస్తుంది, silver and gold zari mix వస్తుంది.
బాగుందండి. గ్రీన్ కలర్ లోనే అదొక ఫ్యాన్సీ కలర్ వచ్చింది కదండి, పేస్టల్ వచ్చింది.
పేస్టల్ షేడ్ అండి ఇది. దీనికి కట్ చెంగు అలాగే ఏమి ఉండదండి, మొత్తం శారీ అంతా వీవింగ్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బుట్టా వచ్చేసి బార్డర్ వస్తుందండి,
ఓకే.
పైతానీ బార్డర్ వస్తుంది.
చాలా బాగుందండి శారీ.
దాంట్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే, కలర్స్ అన్ని బాగున్నాయి.
దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయండి మనకి.
ఓకే, సిక్స్ కలర్స్ టోటల్గా ఎయిట్ ఫిఫ్టీ అన్నారు కదా.
ఎయిట్ ఫిఫ్టీ అండి ఇది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి, మోస్ట్ జార్జెట్ అండి. దాని మీద మనకి ఇలా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. శారీ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి శారీ అంతా మనకి ఇలా వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుందండి శారీ.
ఓకే, ఫాయిల్ ప్రింట్ కదండి పైన.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఉమ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇది వచ్చేసి మనకి ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి.
Four ninety nine rupees.
Four ninety nine పడుతుంది.
Okay, leaf design వస్తుంది.
ఇదిగోండి, దాంట్లో వచ్చేసి colours ఇవన్నీ.
ఉమ్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఈ క్లాత్ ఏంటంటే చాలా స్మూత్ గా ఉంటుంది.
ఇది మోస్ట్ జార్జెట్ అండి. ఇది వచ్చేసి
స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
స్మూత్గా ఉంటుందండి.
ఉమ్. ఓకే.
దాంట్లో వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ దాకా వస్తాయి.
మ్మ్. Okay, green.
Greyish blue.
టోటల్గా ఇవన్నీ కలర్స్ అండి. Four ninety nine.
Four ninety nine.
Okay, next collection అండి.
ఇవి వచ్చేసి కడ్డీ జార్జెట్స్ అండి.
మ్మ్.
మనకి శారీ అంతా ఇలా గోల్డ్ జరీ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి.
మ్మ్. ఓకే, మొత్తం అంతా సెల్ఫే.
బార్డర్ కూడా సెల్ఫ్ వస్తుంది. ఇలా లీఫ్ డి లీఫ్ బుటా వస్తుందండి.
మ్మ్. మ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే.
చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి.
మ్మ్. స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇలా ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ ఆ టైప్ లో వస్తుంది కదా.
సాఫ్ట్ సిల్క్ లా ఉంటుంది, ఇంకా సాఫ్ట్గా ఉంటుందండి.
ఉమ్. ఇంకా సాఫ్ట్ గా వస్తుంది.
ఇది వచ్చేసి మనకి హాఫ్ మీటర్ కట్చింగ్ ఇచ్చారండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న బుటా వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇచ్చారండి.
ఉమ్. బాగుందండి.
చాలా లైట్ వెయిట్గా అండి, సిల్క్ లాగా ఉంటుందండి.
ఉమ్. ఓకే.
దాంట్లో కలర్స్ మన దగ్గర టెన్ కలర్స్ దాకా ఉన్నాయి.
మ్మ్. ఓకే, బాగున్నాయండి కలర్స్ కూడా, మంచి మంచి కలర్స్ వచ్చాయి. మొత్తం అంతా సెల్ఫ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ ఉండదు.
మొత్తం అంతా సెల్ఫ్ అండి.
ఉమ్. ఎంత అండి ఇది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ పడుతుంది.
Nine fifty rupees only. Okay, మంచి పార్టీ వేర్ గా ఉంటుందండి. మ్యారేజ్ సీజన్ కదా, చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే అకేషనల్ గా కట్టుకోవడానికి.
దీంట్లో లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉమ్. ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి రాణి కలర్,
ఉమ్. ఇలా డార్క్ ఉంటదండి, డార్క్ కలర్స్ వస్తాయి.
ఇది వచ్చేసి టమాటా.
ఇలా వస్తాయి కలర్స్ అన్ని. ఓకే.
దీంట్లో వచ్చేసి టెన్ కలర్స్ ఉన్నాయి.
Nine fifty rupees.
Nine fifty rupees.
Next collection అండి.
ఇవి వచ్చేసి బాతిక్ కాటన్ అండి.
మ్మ్.
లాస్ట్ టైం కూడా మనం చూపించామండి. దాంట్లోనే కొత్త డిజైన్స్ రీస్టాక్ అయినాయండి.
మ్మ్. ఓకే, ఫ్యాబ్రిక్ అయితే చూస్తే తెలుస్తుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది.
ఉమ్.
ఫైవ్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వస్తుందండి. మనకి బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ బార్డర్ అండి.
ఓకే.
శారీ అంతా ఇలా ఇక్కత్ డిజైన్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కడీ ప్రింట్స్ అండి.
మ్మ్.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓకే.
దాంట్లోనే డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయండి.
ఉమ్. వీటిలో కలర్స్ అండి.
దాంట్లోనే ఇది షిబోరి
డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఓకే.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి అన్ని.
ఓకే,
ఇంకా ఇవన్నీ హ్యాండ్ ప్రింట్స్ అండి.
హ్యాండ్ ప్రింట్ అంటారు కదండి. ఉమ్.
ఓకే.
ఇది వచ్చేసి వర్లీ డిజైన్
హ్మ్. బాగుందండి.
అండి. ఇది వచ్చేసి బాందిని డిజైన్
హ్మ్.
అండ్ దాంట్లోనే కలర్స్ అండి ఓపెన్ చేసింది.
హ్మ్. హ్మ్. బాగుంది కలర్. ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ అండి.
Four ninety nine.
దాంట్లోనే ఇది ఒక డిజైన్ అండి.
ఓకే. దీనిలోనే ఇప్పుడు ఇది కొత్త డిజైన్.
ఇవి వచ్చి కొత్త డిజైన్స్ అండి.
ఓకే.
మనకి శారీ అంతా ఇలా స్టార్ డిజైన్ వస్తుందండి.
హ్మ్.
పళ్ళు వచ్చేసి ఇలా బాందిని వస్తుందండి.
హ్మ్. బాందిని డిజైన్.
దీనికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
హుహు. వైలెట్ వచ్చి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే. వీటిల్లో హ్మ్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయండి ఇంకా వీటిలో కావాలి.
హుహు. ఓకే. ఇదొక డిజైన్, ఇదొక డిజైను. ఇది ఫస్ట్ ఆ డిజైన్. బాగుందండి ఇది. చాలా బాగుంది. Four ninety nine rupees.
Four ninety nine rupees అండి.
Okay.
దాంట్లోనే ఇది వచ్చేసి మనకి కలంకారీ డిజైన్,
హుహు. హ్మ్. చాలా బాగుంది ఈ సారీ కూడా. కలంకారీ వచ్చింది.
Kalamkari print, pen Kalamkari print వస్తుంది.
okay.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
హ్మ్.
మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు కూడా అదే వస్తుంది.
అదే పళ్ళు వస్తుంది. షిబోరి వచ్చింది.
శారీ అంతా మనకి ఇలా వస్తుంది.
చాలా బాగుందండి.
బ్లౌజ్ వచ్చేసి షిబోరి వచ్చింది కాంట్రాస్ట్ లో.
హ్మ్. ఓకే. హ్మ్. ఇది కూడా ఫోర్ నైన్టీ నైనేగా?
దీంట్లో కూడా కావాలి సేమ్ అన్నీ ఒకటే అండి ఇవన్నీ.
బాగున్నాయండి అసలు. కాటన్‌లో ఇవి ఫస్ట్ టైం అండి కలంకారీ డిజైన్ రావడం?
లేదు మేడం, వస్తున్నాయి.
వస్తున్నాయా? ఆ!
బాతిక్లో మాత్రం ఇదే రావడం.
రావడం. హ్మ్. బాగున్నాయి అసలు. చాలా డిఫరెంట్‌గా ఉంది.
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, ఇక్కత్ కూడా ఉన్నాయండి వీటిల్లో.
హ్మ్. హుహు. Okay. Four ninety nine rupees only అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా చేస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ సిల్క్ అండి.
హుహు.
సాఫ్ట్ సిల్క్ లోనే మనకి ఇక్కత్ డిజైన్ అండి. మనకి సెల్ఫ్ జరీ కూడా ఉంటుందండి, రెయిన్ డ్రాప్స్ లాగా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. అవును. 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 ఆ!
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే.
చాలా సాఫ్ట్ గా ఉంటుందండి, లైట్ వెయిట్ అండి ఇది కూడా.
హుహు. ఓకే. ఇది శారీ లుక్ అండి.
శారీ అంతా మనకి ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుంది.
హ్మ్. చాలా సాఫ్ట్‌గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. టోటల్ డిజైన్.
ఇదిగోండి, ఇది వచ్చేసి కట్చింగ్ అండి మనకి.
ఇది కట్ చెంగు. ఓకే.
బ్లౌజ్ కూడా వచ్చేసి ఇది
హ్మ్. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి.
హ్మ్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
హుహు.
ఇది ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
లెవెన్ ఫిఫ్టీయా?
లెవెన్ ఫిఫ్టీ అండి.
ఓకే. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ.
కలర్స్ అండి ఇవి.
హ్మ్. చాలా స్మూత్‌గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ కలర్స్, డిజైన్స్ కూడా బాగున్నాయండి. Okay. Lemon yellow, dark yellow and green.
ఇది Eleven fifty rupees అండి.
Eleven fifty rupees only. Next collection అండి.
ఇవి వచ్చేసి ఇక్కత్ పట్టు అండి.
ఆహా! ఇక్కత్ పట్టు.
ఇక్కత్ పట్టు అండి.
ఓకే.
దాని మీద మనకి ఇక్కత్ డిజైన్ వస్తుందండి.
హుహు.
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే.
మనకి శారీ అంతా ఇలా ఇక్కత్ డిజైన్ వస్తుంది.
హ్మ్. అవును.
డిఫరెంట్‌గా ఉందండి డిజైన్ కూడా.
ఇది కూడా లైట్ వెయిట్ అండి మనకి.
హ్మ్. కలర్స్ కూడా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది.
ఇది ఇది వచ్చేసి కట్చింగ్ అండి.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి
ఇది. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
హుహు. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయండి. చూద్దాము.
ఇవి వచ్చేసి కలర్స్ అండి.
చాలా బాగుంది colour.
ఇవన్నీ లైట్ కలర్స్ వస్తాయి.
Okay. And next colour. ఇదంతా జరీ వీవింగ్ వస్తుందండి. శారీ టోటల్ ఇలా ఉంటుంది.
ఇవన్నీ కలర్స్ అండి వాటిలో.
ఓకే.
సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
Seven fifty rupees only.
Seven fifty rupees.
Okay. వీటిలో టోటల్‌గా సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ మీద నెంబర్‌కి వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మార్చ్ మ్యాలో అండి.
హుహు.
మనకి ఇలా గ్యాప్ బార్డర్ వస్తుందండి కింద.
హ్మ్.
అండ్ శారీ అంతా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, పార్టీ వేర్లా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి.
ఓకే. హ్మ్.
శారీ అంతా ఇలా వస్తుంది.
హ్మ్.
సిల్క్ మీద మనకి జరీలాగా ఉంటుంది.
అవును. జరీ వీవింగ్ వస్తుంది కదా! హ్మ్. కానీ చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్.
మనకి శారీ అంతా ఇలాగే వస్తుంది.
చాలా లైట్ వెయిట్.
చాలా స్మూత్గా ఉంటుందండి, లైట్ వెయిట్.
హ్మ్. ఓకే. అది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
హ్మ్.
బుటా వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
ఓకే. హ్మ్. బాగుందండి. వీటిలో కలర్సా?
దీంట్లో కలర్స్ వస్తాయండి.
ఓకే. డిజైన్ కూడా సేమ్ ఉంటుందండి.
సేమ్ డిజైన్ అండి, కలర్స్ వస్తాయి.
హ్మ్. ఓకే. చాలా అంటే స్మూత్ ఫ్యాబ్రిక్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటదండి. అసలు చాలా స్మూత్‌గా ఉంది.
చాలా లైట్ వెయిట్ కూడా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అవును. ఎంత అండి ఇది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
Seven hundred.
Seven hundred.
Okay. బాగుంది ఇది కూడా. గ్రే కలర్‌కి పింక్ కలర్ కాంబినేషన్‌లో
ఇది వచ్చేసి డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్.
బాగుందండి. Only seven hundred.
Seven hundred.
Okay. Next collection అండి.
ఇది వచ్చేసి ఆర్ని పట్టు అంటారండి.
ఆరణి పట్టు.
ఆర్ని పట్టు మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుందండి.
హ్మ్. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. లైట్‌కి డార్క్ వచ్చింది చక్కగా. చాలా లైట్ వెయిట్ అనుకుంటా ఇది కూడా.
చాలా లైట్ వెయిట్ అండి.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే. హ్మ్. పార్టీ వేర్‌గా కూడా ఉంటుందండి.
శారీ అంతా మనకి థ్రెడ్ బార్డర్తో వస్తుందండి.
హ్మ్. బాగుంది. ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి జకార్డ్ వస్తుందండి, బార్డర్ వస్తుంది.
ఓకే. హ్మ్. బాగుంది.
దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి.
ఆహా! ఓకే. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
కలర్స్ అండి.
ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి. ఎంతండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఫోర్ ఎయిటీ పడుతుంది.
ఫోర్ ఎయిటీ రూపీస్‌కే.
ఫోర్ ఎయిటీ రూపీస్ అండి.
ఓకే.
ఫోర్ కలర్స్ అండి దీంట్లో.
ఆ! ఓకే. ఇప్పుడు మనం చెప్పేదంతా కూడా సింగిల్ శారీ కాస్ట్ అండి. మీరు బల్క్‌లో తీసుకుంటే ఓకే.
బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గిస్తామండి. అంటే మరీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయితే ఏం తగ్గదండి, ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ మధ్యలో తగ్గుతుంది.
<laughs> హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ మనకి మిక్స్లో వచ్చినాయండి ఫ్యాన్సీ ఐటమ్ అన్ని.
హుహు.
ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి.
గ్యాప్ బోర్డరు.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
హ్మ్. మొత్తం అంతా ఇది వీవింగ్ వస్తది కదండీ.
శారీ అంతా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది, వీవింగ్, గోల్డ్ వీవింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. వీవింగ్ లైన్స్ వస్తుంది.
ఇవన్నీ మిక్స్లో వచ్చినాయండి మనకి.
హుహు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి.
ఇది బ్లౌజా? హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి, గోల్డ్ లైన్స్ ఉన్నాయి.
అవునవును. ఆ! చేంజ్ ఉంది. హ్మ్. ఓకే.
ఇవన్నీ మిక్స్లో వచ్చినాయండి. ఇది
హుహు. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తది.
ఒక్కోటి ఒక్కో డిజైన్ ఒక్కో ప్యాటర్న్ వస్తుంది. ఇవన్నీ సింగిల్సే ఉంటాయి.
ఓకే. హుహుహు. హ్మ్. ఎంతండి ఇవి?
ఇవి వచ్చేసి మనకి త్రీ ట్వంటీ ఫైవ్ పడతాయి.
త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్‌కే.
Three twenty five rupees.
Okay. పెట్టుబడులకి వాటికి చాలా బావుంటుంది అండి.
బ్లౌజ్ కూడా అన్నిటికీ వస్తుంది
హుహు. ఓకే.
అండి. ఇది ఒకటి చాలా బాగుంటుంది.
హ్మ్. అవును.
ఇది వచ్చేసి మనకి బ్లూ జరీ వచ్చింది.
హ్మ్. అవును. ఇది డిఫరెంట్‌గా ఉంది శారీ.
ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా మనకి ఇలా వస్తుంది.
త్రీ ఎంతన్నారు?
త్రీ ట్వంటీ ఫైవ్ అండి.
Three twenty five rupees only. చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
ఇది ఒక మోడల్.
హ్మ్. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. పెట్టుబడులకి వాటికి బాగుంటాయి. లేదా పార్టీ వేర్‌గా కూడా మీరు కట్టుకోవాలన్నా తక్కువ బడ్జెట్‌లో శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి గ్రాండ్‌గా. Only three twenty five.
దీంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర.
హుహు.
శాంపిల్గా ఈ డిజైన్స్ చూపిస్తున్నాను.
ఓకే. ఇవి కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తాయి.
ఒక్కోటి ఒక్కో డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ.
హ్మ్. Okay. Only three twenty five rupees. Next collection అండి.
ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు అండి.
హుహు.
మనకి శారీ అంతా ఇలా గోల్డ్ టిష్యూ వస్తుంది, గోల్డ్ పింక్ మిక్స్లో అండి.
హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే. హ్మ్.
మనకి కింద వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది.
హ్మ్.
శారీ అంతా మనకి ఇలాగే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
సూపర్ ఉందండి. హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వస్తుంది.
చాలా బాగుంది శారీ అయితే. డిజైన్ చాలా కొత్తగా ఉందండి. హ్మ్.
మనకి శారీ అంతా ఇలాగే లైన్స్ వస్తాయి. కింద వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది.
బాగుందండి. ఇది ఎలా అంటే చూడడానికి క్రష్ టైప్ లో ఉందండి ఆ డిజైన్ అలాగా.
కానీ క్రష్ కాదండి, ఇది చాలా సాఫ్ట్ గానే ఉంటుంది క్లాత్ కూడా మీకు.
క్రష్ కాదు. ఆ! అవును. చూడ్డానికి చాలా బాగుందండి అసలు.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి.
ఓకే. హ్మ్. వీటిలో కలర్సా?
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ వస్తాయండి.
హ్మ్.
ఇది వచ్చేసి డార్క్ గ్రీన్,
హ్మ్. కింద కూడా టెంపుల్ బార్డర్ బాగుంది.
ఇది వచ్చేసి రెడ్ కలర్. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ పడుతుందండి.
హ్మ్. Six eighty rupees only.
Six eighty rupees అండి.
Okay. Violet.
దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్. ఓన్లీ సిక్స్ ఎయిటీ అండి. సింగిల్ అయినా కొరియర్ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవన్నీ వచ్చేసి రేయాన్ త్రీ పీస్ సెట్స్ అండి. ఇవన్నీ మిక్స్లో వచ్చినాయండి మనకి.
హ్మ్. హుహు.
ఇది వచ్చేసి నైరా కట్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి ఇది అండి యోక్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి.
హ్మ్.
వర్క్ వచ్చేసి మనకి సీక్వెన్స్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి ప్యాంట్ అండి, స్ట్రైట్ ప్యాంట్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి చున్నీ అండి, షిబోరి చున్నీ వస్తుందండి.
హుహు.
ఓకే.
ఇది వచ్చేసి కుశల్ బ్రాండ్ అండి.
కుషనా? హ్మ్.
కుశల్ బ్రాండ్ అండి.
ఆహా! కుషల్.
దీంట్లోనే డిజైన్స్ మనకి ఇలా చేంజ్ అవుతా ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇది ఇది ఒక డిజైన్
ఓకే. ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ వస్తదండి.
ఒక ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ అండి.
ఈ స్ట్రైట్ కట్ వస్తుంది. ఓకే.
ఇదిగోండి చున్నీ వచ్చింది, ప్యాంట్.
హ్మ్. ఓకే.
దాంట్లోనే ఇది ఒకటి వర్క్ అండి.
హ్మ్. బావుందండి ఇది.
ఇదిగోండి ఎంఆర్పి వచ్చేసి మనకి ఇది లెవెన్ హండ్రెడ్ దాకా ఉందండి, టెన్ ఎయిటీ నైన్ ఉందండి.
చాలా సింపుల్‌గా. హ్మ్. ఆ!
మనకి ఇప్పుడు ఇవన్నీ ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
హ్మ్. Six fifty rupees only.
Six fifty rupees అండి.
ఓకే.
ఇది ఒక మోడల్.
లైట్ కలర్ వచ్చింది ఇది. హ్మ్. ఇవన్నీ బ్రాండెడే అండి?
ఇది వచ్చేసి ప్యాంటు చున్నీ అండి. ఇవన్నీ బ్రాండెడ్ అండి మనకి.
హుహు.
అన్ని సెట్స్ వస్తాయండి.
హ్మ్.
ఎంఆర్పీస్ వచ్చేసి ఇదిగోండి, ఇవి వచ్చేసి ఫోర్టీన్ నైన్టీ నైన్ అండి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి లెవెన్ నైన్టీ నైన్ అండి.
ఓకే. ఓకే.
ఇదిగోండి లెవెన్ ట్వంటీ ఫైవ్. అన్ని మిక్స్లో వచ్చినాయండి మనకి.
హ్మ్. హుహు.
ఇవి ఇంకా కావాలంటే అవైలబుల్గా ఉన్నాయి.
హుహు. Only six twenty five rupees అండి.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Six fifty. Okay.
Six fifty rupees అండి.
ఓకే.
ఇది వచ్చేసి రయాన్ అండి.
హ్మ్.
దాంట్లోనే వర్క్ వచ్చేసి ఇదిగోండి ప్యాంట్. ఇది
హ్మ్.
ఇది వచ్చేసి పటియాలా ప్యాంట్ వచ్చింది.
ఓకే. ఆ!
ఇదిగోండి చున్నీ వచ్చేసి మనకి షిఫాన్ చున్నీ వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ మిక్స్లో వచ్చినాయండి. ఇంకా డిజైన్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి.
హుహు. హుహు.
సైజెస్ వచ్చేసి M, L, X L, double X L, triple X L అన్ని సైజెస్ ఉన్నాయండి.
హ్మ్. ఓకే.
అన్ని ప్రైస్ ఒకటే అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి.
ఓకే.